ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఇంకా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తలసేమియా బాధితుల కోసం NTR ట్రస్ట్కి 50 లక్షల విరాళాన్ని ప్రకటించారు.
నేను కూడా ప్రత్యేకించి ఈ రోజున NTR ట్రస్ట్కి ఈ మధ్యన ఎక్కువ డబ్బులు ఖర్చు అయిపోయినాయి కాబట్టి ఒక 50 లక్షలు విరాళం ఈరోజు నేను.
నారా భువనేశ్వరి అంటే తనకు అపారమైన గౌరవం ఉందన్నారు.
ఆవిడ మీద నాకు అంత అపారమైన గౌరవం.
కష్టాలు, ఒడిదుడుకుల్లోనూ చెక్కు చెదరకుండా బలమైన సంకల్పంతో ఉన్న ఆమె దగ్గర నుండి చాలా చూశానని అన్నారు.
కష్టాల్లో, ఒడిదుడుకుల్లో చెక్కు చెదరకుండా చాలా బలమైన సంకల్పంతో ఆవిడని ప్రత్యేకించి చాలా దగ్గరగా చూశాను.
అలాంటి వ్యక్తి NTR Trust నేతృత్వంలో తలసేమియా బాధితుల కోసం కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందన్నారు.
ఎన్టీ రామారావు గారి మెమోరియల్ ట్రస్ట్ ఈ ప్రోగ్రాం జరగటం, తలసీమియా పేషెంట్స్ కోసం జరగటం చాలా ఆనందంగా అనిపించింది.
ఆయన ఈ విరాళాన్ని అందజేశారు. ఈ నిధులు తలసేమియా బాధిత చిన్నారుల చికిత్స కోసం ఉపయోగించమన్నారు.